మేడం రోజు చెకింగ్ వస్తుంది, మేడం సార్ చెకింగ్ వస్తుంది అంటే
అట్లా అంటాను డ్రైవింగ్ చెకింగ్ వస్తుంది.
గేర్ మార్చన్న, ఫోర్త్ గేర్ వేసుకో. పోనీ పోనీలేండి.
ఇప్పుడు ఆ ట్రాఫిక్లో ఆఫ్ కాడు మీద క్లచ్ ఎక్కువ వదిలే ఇట్లా నేను మనకు ఆడ ఇప్పుడు కెదిరిగేట్లు ఆఫ్ అయ్యాయి కదా,
ఏదైనా క్లచ్ వదలకూడదు, ఆఫ్లోనే పట్టుకోవాలి. కరెక్ట్ పని. సెకండ్ గేర్ క్లచ్ వదులుతాను కదా, ఉండాల రైజ్ అన్నప్పుడు లైట్గా ఉండాల, ఆఫ్ క్లచ్లోనే ఉండాలి, వదిలేయకూడదు.
ఆ, అక్కడ ఒకసారి ఆఫ్ అయ్యాయి కదా ఇంజిన్.
నా చేసిన అతనికి వచ్చేసాయి అన్నీ అయిపోయినాయి.
బ్యాగ్ కొనుక్కుంటున్నా బ్యాగ్
ఏదో ఒకటి కొనుక్కో, ఏదో ఒకటి కొనేస్తా.
ఓకే, ఇట్లా ఆడబెట్టి ఇప్పుడు ఏమన్నా వాకిలు తీసేసి అట్లా ఉండబెట్టి వస్తాను.
బ్యాగ్
అంటే ఇంకా ఆడే కాలేజ్ సర్కిల్లోనే మోడల్స్
ఆడేనా
నీకు నచ్చినటువంటి బయట షాపులో దొరకదు కదా.
క్లచ్ వదిలేయాల, పూర్తిగా వదిలేయాల.
నువ్వు ఇప్పుడు పెన్సిల్ పెన్నులు కొను పెన్సిల్ కొంటామా పక్కన.
బుక్ స్టోర్
ఎక్కడ ఎక్కడ పోతా అంత వార పోతున్నారు.
ఆ రోజు మనం నైట్ కంబాక్స్ తిన్నామే ఆడ.
ఫోర్త్ గేర్ ఫోర్త్ గేర్
ఓఎక్స్ కంబాక్స్
నిదానంగా తోలుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చింది కర్రను మానేస్తాను, మళ్ళీ రిస్క్ అయితే.
ఏ
ఇప్పుడు బాగా నీరు తోలుతున్నారా, చిన్న మధ్యలో ఎందుకు రిస్క్ చూడు, అది అదే ఆ భయం అంత ఎందుకు వద్దు, నిదానంగా నిలబెట్టుకుంటారు.
అదే బుక్ స్టోర్ పక్కన
ఉమ్, ఉమ్, ఉమ్.
స్లోగా ఉంటే నీకు అంత బ్రేక్ వేయాల్సిన అవసరం ఉండదు. రైట్, సెకండ్ సెకండ్ ఎందుకు ఎందుకు నాకు అతను నిదానంగా అట్లా పోకూడదు బండి, చిన్న నీరు తీసుకుంటూ పోనేలా. అలా క్లచ్ దొక్కం, బ్రేక్లు నీట్ నిదానంగా ఎక్కువ ఇంతగానో. Hello, third gear third gear. Hello,
ఫాస్ట్గా పోతాడు కదా.
నా వేసిన చూడు అమౌంట్ రెండు రెండు నాలుగు ఏం మాట్లాడు అన్న అడిగితే రెండు నాలుగు ఎంత వేయాలంటే రెండు నాలుగు అన్నాడు, అట్లా వేసిన. రెండు నాలుగు కాకుండా చెప్పింది షాబాద్ అని చెప్పింది నేను, అందుకు లేకపోతే దాన్ని ఎందుకు చెప్తాను. ఓకే, ఫోర్త్ గేర్ ఆర్ని ఆర్ని పోనీ పోనీ.
గేర్ లాక్ కూడా వస్తాయా కొన్ని కంపెనీలకి ఏమైనా గేర్ అట్లా?
ఏదానికి
గేర్ మామూలుగా గేర్ రాడ్ ఆపరేట్ చేసే మధ్యలో బెండ్ అయ్యేది ఏదో ఒకటి మోడల్ చూస్తుంది పాప.
బెండింగ్ అదే
గేర్ లాక్ సిస్టమ్ ఎట్లే ఉండదు సపరేట్ మళ్ళా?
ఏముండదు.
అవునా?
రివర్స్ గేర్ క్లిప్ ఉంటుంది దానికి, ముందరకు వస్తుంది రివర్స్ గేర్.
ఆహా!
టొయోటా దానిలోకి ఈ రివర్స్ ఇట్లా ఎన్నికుంది కదా, క్లిప్ పట్టుకుని ముందర కనాలి అంతే.
ఆ! అవునులే. ఆహా!
అంత తప్ప ఇంకా అంతా ఒకటే, అంతా గేర్.
మిగతా అంతా కామన్ అంతా. ఆ!
వితౌట్ గేర్ అంటే మామూలుగా షిఫ్టర్, గేర్ షిఫ్టర్ మోటార్లో గేర్ డ్రైవ్ మోడ్లో పెట్టుకొని పోతాం.
ఆ! అవునులే. అదైతే.
ఇంకా అంతా ఉంటాయి. ఇంకా ఆల్మోస్ట్ ఇంకేం ఉండవు. రైట్లో వేసుకో
ఇది ఆ టెన్స్లోనే కదా ఈ చెప్పులు కొనుక్కోవాలి.
ముందర
ఆ!
ఇంకోసారి లెఫ్ట్ కానీ చూడు, ఆ రైట్ హ్యాండ్ అట్లా వెళ్ళిపోతుంది. స్లో కానీ క్లచ్ పట్టుకుని బ్రేక్ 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 వదిలేదు.
ఇది స్కూల్ బస్సు.
మన అంటే వేరే వాళ్ళ
మీది వెళ్ళిపోయింటుంది అనుకుంటా సెవెన్ హ్మ్.
బస్సా వెళ్ళిపోయింది.
థర్డ్ గేర్ నా నేను చెప్పేది అదే తెలుసు. గేర్ అంటే అబ్జర్వ్ మీరు ఫాస్ట్గా వెళ్ళిపోతుంటారా, అది ఎప్పుడు బ్రేక్ వేసినప్పుడు అప్పుడు తెలుస్తుంది. కానీ స్పీడ్ పెరిగితే గేర్ పెంచుకుంటూ పోతాను అలా. రైట్ దాని రైట్ పోతే లెఫ్ట్ రానండి, ఎక్కడ వాళ్ళతో బ్లాక్ కావస్తాం. సెకండ్ గేర్ సెకండ్ గేర్ అట్లా పోనీ పోనీ లెఫ్ట్ రాని వదిలే టక టక అట్లా ఉండకూడదు. నీట్ నిదానంగా క్లచ్ మన కాల్లోనే ఉండాలా. నిదానంగా వదిలే స్పీడ్ తీసుకొని కొంచెం లెఫ్ట్ థర్డ్ గేర్ వేయాలి. ఇప్పుడు థర్డ్ గేర్ ఉండాలా, థర్డ్ గేర్ ఉండదు. సెకండ్ గేర్లో ఊరిని సర్రం పోతారు, వదిలేస్తారు, పట్టుకుంటుంది అట్లా. ఇది థర్డ్ గేర్ కాబట్టి పట్టుకోలేదు చూడండి, ఆ స్పీడ్గా గేర్ ఉండాలా. పోనీ ఆర్ని ఆర్ని వదలాలి, ఎక్సైట్ వదలాలన్నా వదలాలి. కానీ వెళ్ళిపోయింది. నువ్వు హార్న్ ఇచ్చిన ఏం చేసినా పోతాను ఇంక అంతే, వదిలేయాలి ఇంక మనం. స్లోగా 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 గేరు చూడు, బట్ సైడ్ ఇచ్చినాడు. థర్డ్ గేరు పోనీ అట్లా ఆ స్పీడ్గా గేర్లు వేసుకుంటే బండి నీట్గా ఒకవేళ క్లచ్ వదిలినా ఇంక ఇబ్బంది ఉండదు. చాలా అంతే, ఎక్కువ ఫాస్ట్ పోతుంది నిదానంగా.
హలో హలో,
వదలను
హలో.
పోనీ లెఫ్ట్
Wrong number.
Left second gear left స్లోగా స్లోగా నిదానంగా స్లోగా. ఇప్పుడు క్లచ్ నిదానంగా వదల వదులుతాను అలా వదులుతుంది అంత పైగా వదలాల, చిన్నగా వదులుకుంటే లైట్గా ఎక్సైట్ అనుకో, అంత ఎక్సైట్ అనుకో, లైట్గా అనుకోవాలన్నా. వాళ్ళు ఫిక్స్ అయిపోయినారు, ఇంకా ఏం మాట్లాడలేము నువ్వు. ఇప్పుడు క్లచ్ నిదానం రైట్ టచ్ తిప్పేసాను, తిప్పు క్లచ్ మీద ఎందుకు తిప్పుతాను ఒక రౌండే స్టడీ. ఇప్పుడు అట్లా చేస్తే నేనేం చేయలేను ఇంకా. దాన్ని తిప్పల హ్యాండిల్ అంటన్నా. ప్రాక్టీస్ మనం చేసేది ఇక్కడ అట్లా అట్లా వస్తానన్నా.
ఇట్లా వచ్చి మళ్ళీ ఇట్లా వచ్చాను.
ఆపోజిట్ చేయాలి కదా, వదిలేస్తున్నారు మీరు. అదే
ఇది చూసాను, ఇదే ఆడేది. ఇది కాదు,
లెఫ్ట్ రావాలా,
ఇదా
పెడితే
వదిలే బ్రేక్ వదిలేస్తాను అంతే.
ఇదా?
అదే దగ్గర పెట్టుకుంటారు. లెఫ్ట్ రైట్ హ్యాండ్ రాని, రైట్ హ్యాండ్ రాని రానిల్ల రానిల్ల రైట్ హ్యాండ్ రానిల్ల తీయాలి.
ఆడే
ఇట్లా రావాలి అట్లా నీట్గా ఇలా రానిచ్చుకోవాలా. అది అలా ఉంటుంది. రైట్ నిదానంగా క్లచ్ వదలండి నిదానంగా స్టడీ స్టడీ చేసుకో పోనీ. అట్లా మీరు స్లోగా తీసుకోవాలా. ఒకేసారి తీసుకుంటా నేను చిన్న తీసుకుని అడ్జస్ట్మెంట్ వెళ్ళిపోతుంటారు.
బ్రాడ్ కటింగ్లో అయితే చిన్న అడ్జస్ట్మెంట్లోనే.
చిన్న సీషేప్ చిన్నగా ఇప్పుడు మామూలుగా మీరు అలాగే చేయాల. ఉన్న రౌండ్ వచ్చిందన్నా ఒక రౌండ్ తిప్పేది అలా చేయకూడదు.
అవునవునులే.
నీట్గా ఆఫ్ స్టీరింగ్ తీసుకుంటావా, నీట్గా ఇట్లా మళ్ళీ తీసుకొని నువ్వు తీసుకోవాలి.
వాళ్ళు అవసరం అయితే
దాన్ని బట్టి స్లోగానే పోవాలి కటింగ్లు. ఎప్పుడు మీరు ఫాస్ట్ తిప్పేస్తున్నారు, తిప్పకూడదు అసలు కటింగ్లు.
అంతే.
ఏ టర్నింగ్ అని నిదానంగా తీసుకొని పోవాలా. ఆపోజిట్ వస్తాను, ఆ పక్క ఈ పక్క వస్తానే ఉంటారు. వదులు వదులు నానా నాన్న హార్న్ అంత తీయకూడదు.
లెఫ్ట్ రాని నిదానంగా చాలు. కొంచెం ఇద్దాం వాళ్ళు ఇంకా నాలుగు నువ్వు వెళ్ళిపోతున్నారు వాళ్ళు. నువ్వు ఏం హార్న్ ఇచ్చినా అంటే సౌండ్ పొల్యూషన్ అది. స్లో స్లోగా సరే నిదానంగా తీసుకో, రైట్ తీసుకో, స్లో చూడు. First gear, first gear పోనీ వదులు, పోనీ బ్రేక్ వదులు, క్లచ్ వదులు, నిదానంగా
దాంట్లో చూసినాము.
హ్మ్.
రానినా
ఇది ఇది
ఆ!
పోనీ పోనీ నిదానంగా
ఫాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ చెప్పినాడు.
హ్మ్.
సర్లే వద్దని మళ్ళీ కిసాన్ పోయినాము.
పోనీ
హ్మ్.
ఆ కిసాన్ కంపెనీ తీసుకుంటాడు.
పోనీ సెకండ్ గేర్
ఆ కంపెనీ ఉన్నాయి మళ్ళీ ఇక్కడ ప్రేమ్ సైడ్ చిన్నదానికి ఉన్నాయి, సాస్తాయి జల్లి దుమ్ము పట్టినట్టు కనిపిస్తున్నాయి చూడు, అందుకే తీసుకోలే.
పోనీ. ఇక్కడ అంత ఫాస్ట్ పోకూడదు, ఏమన్నా చిన్న పోనిచ్చుకుంటూ పోనేలా. అలా సడన్గా బ్రేక్ వెనకలో లేని టూ వీలర్ కంట్రోల్ కాలేదు, తగిలిస్తారు. అందుకని ఇట్లా చిన్న పోనిచ్చుకోవాలి. ఆడ ఉన్నారు కదా, రైట్ పోతాం కదా, ఇప్పుడే లెఫ్ట్ రా, మిర్ర చూసుకొని తీసుకుని ఆటో వచ్చి చూడు ఇట్లా ఇది చూసుకొని రావాలి మనం.
దాంట్లో ఒకటి నచ్చింది అది నాకు చాలా బాగుంది అది. అందుకే సాంగ్స్ కనిపించింది వెయ్యి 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 చెప్తున్నాడు,
స్లోగా చూడనా మళ్ళీ యాక్సిడెంట్ చిన్నగా చిన్నగా పోనిచ్చుకోవాలా.
వెయ్యి ఎయిటీన్ హండ్రెడ్.
పోనీ పోనీ నిదానంగా నిదానంగా పోనీ రైట్ తీసుకో, రైట్ తీసుకోవాలి, రైట్ తీయాల అట్లా తీయాల, రైట్ తీయాల, తీయాల అట్లా పోనీ తీయాలి, రైట్ తీయాల, తీయాల, రైట్ తీయాల. లెఫ్ట్ రానిచ్చుకో, రాని తీసుకో, రైట్ తీసుకో, అట్లా రానిచ్చుకో అట్లా. ఆ రైట్లో ఉంటే మనకి ఇబ్బంది, ముందే లెఫ్ట్కి వెళ్ళిపోయినాం అనుకో వాళ్ళు వచ్చి మనకి ఇబ్బంది ఉంటుందా. లెఫ్ట్ రాని సరే పోనీ రైట్ తీసుకోవాలి.
ఏం చెప్పాలి అట్లా పోనీ.
ఇట్లా ఇట్లా తీసుకోవాలి. రైట్ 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 ఇండికేటర్ వేయాలి ఫస్ట్, ఇండికేటర్ వేసేసుకో. రైట్ పోనీ సెకండ్ బ్రేక్ లైట్గా బ్రేక్ వదిలే పోనీ ఎక్సలేటర్ చిన్న తీయాల, రైట్ తీయాల, తీస్తున్నా పట్టేసి అటు ఇటు చిన్న పోనీ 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 వస్తానే ఉంటారు చూడాలి. ఇండికేటర్ వేసిన అట్లా వాచ్ కూడా ఫోర్ తిప్పు రైట్ టర్న్ నిదానంగా తిప్పేసాను, తిప్పు తిప్పాలి. Right study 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 చూడు. అయితే నేను చెప్తా ఇట్లా డబ్బులు ఇబ్బంది పడతాయి. ఆ టర్న్ ఉంది కాబట్టి వచ్చేస్తుంది చూడు. ఇప్పుడు మళ్ళీ ఆయన ఇబ్బంది చూడు చూడు. అది ఇది కటింగ్ కాదు, ఎందుకంటే లాంగ్ మీద ఉంటుంది కదా నీకు. ఎల్ షేప్ కటింగ్ అయితే ఆటోమేటిక్గా వస్తుంది.
హ్మ్.
ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసేది ఎట్లా వస్తుంది చెప్పప్పుడు మీకు.
యూ టర్న్‌లో ఒకటి వస్తుంది కదా!
యూటర్న్ టర్న్లోనే వస్తుందినా, తిప్పినప్పుడు నీట్గా అయితే అది కరెక్ట్గా ఉంటే వస్తుంది.
హ్మ్.
మనం స్టడీ అయితే ఇప్పుడు అటు చూడు వదిలేస్తే స్టడీ అయిపోతుంది కదా.
అవును. అవునులే.
ఇట్లా పోయింది కదా, ఇట్లా రాలే కదా, అడ్జస్ట్మెంట్ అయింది మధ్యలో ఆపినాడు కదా, ఆపితే ఇంకా అయిపోయింది, అక్కడ బ్లాక్ అవుతుంది, ఇంకా అసలు ఇంకా టర్న్ కాదు, ఇంకా రివర్స్ రాదు.
ఆ! అవునులే. అవునులే. అవును. ఆ! అవునులే. అందుకు ఇలా రివర్స్ రాదని. ఆ!
వాళ్ళు నేర్చుకోకూడదు అలా, ఎప్పుడు రిస్క్ అది. ఈడ ఓకే మామూలు ఇప్పుడు కొండ మీద ఇట్లా మెట్టల మీద చేస్తున్నప్పుడు ఏం చేస్తారన్నా డౌన్లో ఫాస్ట్ తీసుకుంటుంది, రైట్ తీసుకో చూడు.
హ్మ్. ట్రాఫిక్‌లోను. అవునులే. అవునులే. అప్ ఆ!
నీకెల్లా ఈ పక్క తగులుతుంది నా, ఇది మెట్టలు ఉంటుందా, ఆ పక్క బండ్లు ఉంటాయి.
అవునులే. అప్స్.
ఇప్పుడు ఆడ సైడ్ నుంచి సర్రని తీసుకుంటుంది, అప్పుడు ఏం చేస్తా తగులుతుంది రా లెఫ్ట్ రా.
ఆ!
నిదానంగా క్లచ్ తొక్కు నిదానంగా పోనీ పోనీ రైట్ తీసుకోవాలి ఇంకా. పోనీ స్టడీ నిదానంగా స్లోగా. హార్ని హార్ని క్లచ్ దొక్కోండి, క్లచ్ దొక్కోండి, క్లచ్ దొక్కోండి నా నిలబెట్టి నిదానంగా స్లోగా. ఫస్ట్ గేర్ పోనీ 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 రైట్ తీసుకో. ఇక్కడ ఇక్కడ ఉండాలి నాకు. అక్కడ అక్కడ హాఫ్ క్లచ్ అంటే మూమెంట్ అక్కడే ఉండాలి. రైట్ తీసుకో, రైట్ తీసుకో నిదానంగా. పోనీ క్లచ్ పూర్తి వదిలేకూడదు, తీసేస్తున్నారు పూర్తిగా. ఇక్కడికి వచ్చే హాఫ్ క్లచ్ సగమే ఉండాలి.
హలో, ఏం ఏం చేసినాక ఉంటే ఎట్లా మరి?
సెకండ్ గేర్, సెకండ్ గేర్
ఆ,
రైట్ అట్లా రైట్ అంతే. రైట్ ఓకే. గుంత రైట్ తీసుకో.
చూ ఎంత వచ్చింది చేసినాడా?
రైట్ అట్లా నిదానం తీసుకో. గుంతల్లో కూడా పర్లేదు, పోనీ పోనీలే
మా ఆ, ఆ, అదే రెండు ఎంత, రెండు చిల్లర అంటే ఒకటి.
స్లోగా
ఆ,
పోనీలే.
ఆ,
థర్డ్ గేర్,
అవునులే. ట్రాఫిక్లో ఉన్నావా?
సెకండ్ గేర్ క్లచ్ దొక్కు, రైట్ క్లచ్ దొక్కుని బ్రేక్ నిదానంగా స్లోగా.
అవునా? ఆ, ఆ,
బ్రేక్ క్లచ్ బ్రేక్ తొక్కేకూడదు నా బ్రేక్ పట్టుకో అట్లా తిప్పు లెఫ్ట్ అని చెప్పు తిప్పు. నిదానంగా స్టడీ స్టడీ స్టడీనా.
ఆ,
Baba Sri
పోనీ clutch తొక్కుని లైట్గా బ్రేక్ అంటున్నా, కంట్రోల్ చేసుకుంటూ లైట్గా వచ్చిన తర్వాత వదిలేసుకోవాలి మనం అట్లా.
ఆ, నాది లోన్ ఎక్కువ ఉందా రెండుకి ఎక్కువ
ఒకటేసారి బ్రేక్ నిలబెట్టేస్తున్నారు. తీసుకో రైట్ తీసుకో.
విత్ ఇంట్రెస్ట్?
పోనీ లెఫ్ట్ రాని రా రావాలా.
ఆ, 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 ఆ.
స్టడీ రా రైట్ తీసుకో నిదానంగా. పోనీ పోనీ
రెండు ఇరవై ఐదు. సరే సరే, రెండు రెండు రెండు.
స్లో స్లోగా స్లోగా నా లేదు ప్లేస్ లేదు ప్లేస్ లేదు.
ఆ, ఆ.
స్టడీ తీసుకో నిదానంగా.
Sri Krishna Nobel English medium school.
left రా
ఉమ్,
అన్నిటికీ ఇంగ్లీష్ మీడియం స్కూల్.
లెఫ్ట్ రాని లెఫ్ట్ రాని
ఉమ్,
వంశీ కృష్ణ అనేది
ఉమ్, ఉమ్.
మాయా కట్టిన రెండు స్కూల్లో
ఆ, ఈడొకటి ఆడొకటి.
అది చిన్నదే అయిపోతుంది.
ఉమ్,
దినకరం అది దిగుతుంది, వెనకాల భువనేశ్వరి
తీసుకో రైట్ తీసుకో.
ఈడనా?
ఇది దినకరమా, ఇంకా వెనకాల భువన.
అట్లా పోకూడదునా, రైట్ క్లియర్ లేదు నీకు, క్లియర్ లేదు, బ్రేక్ వేయకూడదు. చిన్నగా చిన్నగా ఎక్సలేటర్ ఇట్లా పోనిచ్చుకునే రావాలా నిదానంగా, నిదానంగా రావాలన్నా.
మా ముగ్గురు డాడీ స్టాప్ దాంట్లోనే అనుకోని.
ఈ బండి కాదు ఇంకో బండి వేరే పెద్ద బండి తోలుదాం అనుకో, ఆ బండి పికప్ అంటే తీసుకుందంటే రైజ్ అనకూడదు, కంట్రోల్ కావాల బండి, నిదానంగా పోనిచ్చే రానిచ్చుకోరాలా. క్లచ్ తొక్కుని బ్రేక్ నిదానంగా స్లోగా రైట్ బ్రేక్ వదిలే క్లచ్ వదిలితే ఎక్సలేటర్ చిన్నగా రా లెఫ్ట్ రాని రావాలా అట్లా. అట్లా రైజ్ ఎందుకు వస్తుందో నాకు అర్థం కాదు. అంత పికప్ రాకూడదునా, చిన్న తీసుకుని రావాలా టౌన్లో ఇదంతా. అదే కూడా హైవే రూట్లో నువ్వు తీసుకుంటూ పోతావు.
రైట్, క్లచ్ దొక్కో, క్లచ్ దొక్కో, బ్రేక్ నిదానంగా. లెఫ్ట్ రా, యావలు ఉండలేదా? తీసుకో, రైట్ తీసుకో, రైట్ తీసుకో, అట్లా రా నెక్స్ట్ అట్లా చూడండి. ఇక్కడ పెద్ద బండ్లకి ఇబ్బంది పడతాం నువ్వు అవి. పోనీ చిన్న తీసుకో, క్లచ్ నిదానంగా వదులుకుంటే చాలు అంతే. క్లచ్ మీద నడిపించుకుని లైట్ సపోర్ట్ అంతే. పోనీ క్లచ్తో నడుస్తుంది బండి, మీరు ఓన్లీ ఎక్సైడ్తోనే పోవాలని చూస్తున్నారు అంతే. లెఫ్ట్ రాని స్లో స్లో లెఫ్ట్ రాని చూడు. వాళ్ళ సైడ్ కూడా చూడడం లేదు నా, మీరు లెఫ్ట్ సైడ్ చూడాలా. స్లో బండి అసలు అటు రాకూడదు, నిదానంగా ఇట్లా చిన్నగా పోనిచ్చుకుంటా పోవాలా. క్లచ్ వదలు వదలండి, అట్లా నీట్గా ఇట్లా చిన్నగా పోనిచ్చుకుంటూ పోతాను. అలా లెఫ్ట్ రానండి, ఎక్సైటర్ మళ్ళీ చిన్నగా ఎక్సైటర్ లెఫ్ట్ అని తిప్పండి, తిప్పల్లా రైట్ నిదానంగా ఎక్సైటర్ అనండి, నిదానంగా క్లచ్ అక్కడే ఉండాలా. రైట్ క్లచ్ అట్లా నిదానంగా వదలండి, అక్కడ పట్టుకోండి. స్టడీ రైట్ టర్న్ తిప్పండి, తిప్పు నా రైట్ టర్న్. అమ్మ తల్లి బాగా లెఫ్ట్ రానండి. పోరు నా నీకే పోతారు అనుకుంటున్నారు, రిస్క్ అది చాలా. డ్రైవింగ్ స్లో మీద నేర్చుకోవాలి, అది ఇంకా క్లచ్తో పోతుంది. Second gear one.
ఏం పన్నారా?
పడుకుంటారు నాయలు, ఇంకా అడ్డదిడ్డంగా వస్తుంటారు. నా సెకండ్ గేర్, నా సెకండ్ గేర్ అస్సలు కదలరు తెలుసునా. అన్ని యాక్సిడెంట్లు ఎందుకు అవుతుంది ఇదే పరిస్థితి.
అదే
కనీసం బండ్లు వస్తాను ఎందుకు కారణం ఇస్తానో తెలియదు.
స్పాట్.
ఇప్పుడు ఊరు నుంచి ఎన్ని గంటలకు వస్తారు ఇప్పుడు మీరు?
ఇప్పుడా?
నాలుగున్నర మీకు ఫోన్ చేసిన చూడు, ఆడ కూడా భద్రపల్లి దగ్గర అంతే, ఈడే
ఆ? ఊ- అప్పుడులే ఊరు నుండి మధ్యాహ్నం వచ్చేస్తున్నా.
మధ్యాహ్నం వచ్చినావా?
అవును.
అలాగనే ఆడ కూడా అంతే.
ఆ?
రాలే కారు గుద్దు పడతాడు ఆ మూలలో పడట్టే బండి.
ఏడా?
ఈడే కోట్లమారి దగ్గర, కోట్లమారి టర్నింగ్ ముందర ఆరుని ఇస్తున్నాడు ఇట్లా ఆడ వెళ్ళిపోయి సర్రం కొట్టుకుని పోయాడు.
పోతున్నా. ఆహా! ఆ.
ఎనికి తిరిగి చూసాడు, ఆడ కారు కూడా లేదు.
వెళ్ళిపోయింట్రా.
ఆడ పోల్చిన ఇట్లా వచ్చేసినాడు.
అయ్యా, నేను తాడిమర్రికి బ్యాంకు పోయి రెండు గంటలప్పుడు వచ్చేసి.
మళ్ళీ అదే ఇప్పుడు నేను మీరు ఫోన్ చేస్తారు రిటర్న్ వచ్చేటప్పుడు అందుకే ఆడ ఆడ అట్లా పడినాడు.
ఆ, అవునులే.
ఏమంటే ఏం లే, బండి అంత ముందర పంపర్ ధూమ్ వెళ్ళిపోయింది, పడిపోయినా పడితే అంత అంతా అయింది.
అవునులే, అది పడి ఉంటది కదా. ఆ, పడ ఆ, కారు వెళ్ళిపోయినాడు వాడు.
నేనే బోకదా కారు వెళ్ళిపోయాడు.
ఆ, డబుల్ ఉన్నారు కదా బైక్లో, సింగిల్ వాడేనా?
సింగిల్ సింగిల్గా ఉన్నా.
హార్న్ కొడతా అంటారు, లేకపోతే పట్టించుకోరు కదా.
సైడ్ పోతాను, అలా మధ్యలోకి వచ్చినాడు.
ఆ, అంటే నీకు నేను సైడ్ ఇలా అనే ఈగో ఉంటది. కొంతమంది పిల్లనాయలు దిగుతుంటారు కదా బైక్ నాయకులు, అది తెలీదు.
అదే అంతే, వాళ్ళు ఇట్లా ఇబ్బంది పడతారనా. ఇగో పోతే ఇక్కడ లైఫ్లు పోతుంది అంతే.
ఆ, వాళ్ళకి అవన్నీ ఆ, అవి తెలియదు కదా వాళ్ళకి.
ఎక్కడ ఏదానికి వాడాలో వాడాలనా. ఈ ట్రక్కులు నాయన ఈ నాయలు కూడా అంతే, అచ్చనాయలు అంత జాగ్రత్త మన నాయలు అంత ఇదవుతారు.
ఆ,
ఇప్పుడు ఏమి నాకు ఏమి ఇది చెప్పు. సెకండ్ గేర్ ఆడ వేసినావు అదే గేరే ఉంటుంది తెలిసిన, గేర్లే మార్చవు. థర్డ్ గేర్ అయినా నీకు ట్వంటీ దగ్గర తెలిసిన నీకు నువ్వు స్పీడ్ వానిచ్చేది స్టార్టింగ్ నుంచి ట్వంటీ తగ్గదు నీది, కానీ సెకండ్ గేర్లోనే ఉంటావు.
ఉమ్,
అదే చెప్తాను, ఊరిని ఎక్కడ దొక్కుతావు అంతే, ఎక్కడ పోతావు, పోయేకి లేదు. రైట్ తీసుకో పోనీ, అట్లా పట్టుకుంటుంది నీకు బండే పోదు. రైట్ తీసుకో, స్లోగా స్లోగా. ఇప్పుడు అతను వస్తాడు, ఏంటి పోతాడా అట్లా పోవాల, వాళ్ళు కదలని వాళ్ళు వదిలితే నీటి తీసుకుంటావు. ఫస్ట్ గేర్ ఫస్ట్ గేర్ వేసుకోండి, అక్కడ తగులుతుందా నీట్గా. అట్లా పోనీ ఎక్సలేటర్ అను చిన్నగా చిన్నగా, ఆ క్లచ్ అక్కడే ఉండాల. పోనీ ఎక్సలేటర్ అను అనాల నీట్గా తీసుకో, నిదానం. సరే క్లచ్ పట్టుకో, రైట్ తీసుకో అట్లా అనాలి. సరే క్లచ్ వదిలే, ఎక్సలేటర్ అను ఎక్సలేటర్ అను అను. నీకు అది పోనీ ఆ క్లచ్ అనేది లైట్గా పట్టుకున్నాము, అది వదిలేదు పక్కన వదిలేసింది సెకండ్ గేర్. పోనీ స్లోగా అంతే, పోనీ చాలా అంతే. ఇది ఈ స్పీడ్కి ఇంతే పోలే, ఇంకా ఎక్కువ పోకూడదు నా, ఇంకా ఇలా పోవాలా ఈ గేర్కి ఆటోమేటిక్ పెంచేస్తావు. ఎవరన్నా ఇప్పుడు చూడు అట్లా థర్డ్ గేర్ వేయలే, ఇంకా వేయలే థర్డ్ గేర్ మీరు ఇంకా పోనీ వదిలేట ఏమి కాదు చూడు.
అట్లా పోయింది. ఎవరైనా అడ్డం వచ్చింటారు కదా, క్లచ్ దొక్కుంటావు, ఇంక అంతే, ఇంకా టక్కన వదిలేస్తావు అని పట్టుకుంటుంది. క్లచ్ దొక్కు, సెకండ్ గేర్ రైట్ పోయినాక ఇండికేటర్ వేసుకో, ఇండికేటర్ వెళ్ళా తీసుకో, క్లచ్ దొక్కు తీసుకో.
ఇండికేటర్ వేస్తా.
అంటే వాళ్ళు వస్తూనే ఉంటారు మామూలే. క్లచ్ బ్రేక్ ఎక్సైడ్ దగ్గర అస్సలు పోద్దు. పోనీ నిదానంగా ఫస్ట్ గేర్ ఫస్ట్ గేర్ వేసుకో, పోనీ క్లచ్ వదులు, వదులునా వదులు, చిన్న వదులు, అటు కదులుతాండల్లా. రైట్ తీసుకో, రైట్ అని తిప్పు, తిప్పల్లా తిప్పల్లా నువ్వు అంతే.
మనిషి ఉన్నాడు
పండుకున్న అంతే, వాళ్ళు తిక్కనే వాళ్ళు వాడు. స్టడీ స్టడీ చేసుకో, స్టడీ స్టడీ పోనీ.
సన్నగా కాలి మీదకి ఎక్కించి పంపేయాల ఇట్లా.
సెకండ్ గేర్. ఇప్పుడు ఆడ కూర్చొని ఉండేట
ఏ ఊరిని రోడ్ అవసరం చూడండి సార్.
అసలు ఏ
ఏరుకుంటున్నాడు ఆడ డబ్బులు.
అదే పనిగా
ఎంత అన్కంఫర్టబుల్ తెలుసా ఈ టర్నింగ్ పాయింట్లు.
సెకండ్ గేర్
టర్నింగ్ పాయింట్లో చాలా కష్టం సార్.
ఆ?
టెన్షన్లో ఎందుకు ఇది అవుతారు నాడ బండి ఆడ అటు ఎంత ట్రాఫిక్ ఇది అయిపోతుంది.
కదా మరి. ఆ. నిలబెట్టి నాలుగు తన్నలు అంతే.
ఇక్కడ ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా లేరు సార్.
అదే కదా, అట్లా ఎవరు దావలు వెళ్ళిపోతూ ఉన్నారు కదా.
ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోరు.
ఆ,
ఇండికేటర్నా తిప్పు, తిప్పేసాను, తిప్పు నువ్వు తిప్పేసి తిప్పు.
ఏంటి అలా కారు పోతుంటే ఇట్లా ఇట్లా
ఉమ్.
చాలు, క్లచ్ వదులు వదులు నీట్గా అంతే.
అరే పిచ్చోడా నేను
అట్లా వదులు.
డ్రైవ్ నందుతాయి.
స్టడీ స్టడీ చేయి. ఇంకా అది వదిలితే ఇంక ఎట్లా పోతుందా బండి అది?
మనం దయ్యం పట్టింది అనుకున్నా.
అదే క్లచ్ దొక్కు, ఇట్లా వదులు, క్లచ్ వదులు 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 నా క్లచ్ వదులు.
దయ్య దయ్యం పట్టిన వాళ్ళు ఇట్లానే కదా డాడీ, చేతులు పైకి ఎత్తారు ఇట్లా ఇలా.
అట్లా పికప్ తీసుకుని అట్లా రావాలా చిన్నగా. వదిలేస్తున్నావు క్లచ్, వదిలేసి ఉంటున్నావు. క్లచ్ దొక్కు, బ్రేక్.
కళ్ళజోడు లేకపోదామా డాడీ మనం?
ఫస్ట్ గేర్
కళ్ళజోడు లేకపోదామా?
లెఫ్ట్ అని తిప్పు, తిప్పు మొత్తం తిప్పు, తిప్పల తిప్పల, క్లచ్ వదులు.
నాకు.
రివర్స్ గేర్, రివర్స్ గేర్ వేసుకో. రైట్ అని తిప్పు, మొత్తం రైట్ అని తిప్పు, తిప్పాలనా? క్లచ్ వదులు వదులు, క్లచ్ వదిలితే కదా నువ్వు అట్లా తిప్పు, మొత్తం తిప్పాలనా తిప్పాలనా తిప్పాలనా, ఇలా తిప్పేసి రానిస్తాను. Right, first gear left అని తిప్పు, తిప్పాలనా. మళ్ళీ ఈ హ్యాండిల్ ఎందుకు వస్తారు నాకు అర్థం కాదు మీరు.